ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గ్రామానికి రావడం జరిగింది. ముందు ముందుగా ఈ గ్రామ పెద్దలకు, అక్కా చెల్లెలందరికీ నా మీద విశ్వాసం ఉంచి, కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఉంచి, మరి మేము ఎలక్షన్లో చెప్పిన మాటలు విని ఒక అవకాశం ఇవ్వమని అడిగినప్పుడు మీరందరూ కూడా ఓటేసి గెలిపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు. ఈ సందర్భంగా నాతో పాటు ఈ ప్రజాపాలనకు వచ్చినటువంటి మీ గ్రామ సర్పంచ్ బాలరాజు గారికి, అదేవిధంగా ఎంపీపీ సారికా హనుమంత్ రెడ్డి గారికి, మరి మన అఫీషియల్స్ ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, డిఎల్పిఓ గారికి, ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి నేను ఇక్కడ మనం ఒక రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాం. ఆ ఆ రోజులో కూడా మీ గ్రామాన్ని గురించిన సమస్యలు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ గాంధీ చౌక్లో మనం పెట్టుకున్నప్పుడు కూడా అప్పుడు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ ఆరు గ్యారంటీల పథకాలు ఏదైతే ఉందో అది భూపతి రెడ్డిదో రేవంత్ రెడ్డిదో కాదు, స్వయాన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ యొక్క మాట కాబట్టి నూటికి నూరు శాతం మేము అమలు పరుస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది మీరందరి దయతోని మరి ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలవడము, అక్కడ మా ప్ర మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అదంతా కూడా జరిగింది. అయితే చెప్పినట్టుగానే ఏడో తారీఖు నాడే మీరందరూ కూడా టీవీలో చూసి ఉంటారు, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ ఆరు గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. అది కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో మరి అక్కడ లాల్ బహదూర్ స్టేడియంలో ప్రజల సమక్షంలో పెట్టడం జరిగింది. దాని తర్వాత రెండు రోజులకే మన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా డిసెంబర్ తొమ్మిది నాడే మరి మహిళలకు ఉపయోగపడే విధంగా మొట్టమొదటిసారిగా మొత్తం ఆర్టీసీ బస్సులలో తెలంగాణ వ్యాప్తంగా ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కలిగించడం జరిగింది. ఇక్కడ ఉన్న మా అక్కా చెల్లెలందరూ కూడా చాలామంది తొమ్మిదో తారీఖు నుండి ఇవాళ ఏడో తారీఖు వరకు, ఇవాళ ఆరో తారీఖు ఇరవై ఎనిమిది రోజుల్లో చాలామంది ప్రయాణం చేసి ఉంటారు, ఇటు గుళ్ళకు పోయి ఉంటారు, మీ పిల్లల దగ్గర పోయి ఉంటారు, మీ తల్లిగారి దగ్గర పోయి ఉంటారు, లేకుంటే ఇంకేటో హైదరాబాద్కి పోయి ఉంటారు. ఇక్కడ ఏం సపోర్ట్ చేస్తారు, నవ్వుతున్నారు కానీ ధన్యవాదాలు. అంటే అదేవిధంగా మళ్ళీ మరి పేదలకు ఆరోగ్యం ప్రాబ్లం అవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్య స్కీ స్కీమ్ ఏదైతే ఉందో పేదలకు కూడా వైద్య వైద్యం అనేది కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
దానికి మీకు అందరు కూడా తెలుసు, పద పది రోజు పది సంవత్సరాలలో ఏ విధంగా అది అమలైంది. ఏ హాస్పిటల్ పోయినా కానీ మా దగ్గర ఆరోగ్యశ్రీ లేదు, లేదంటే ఉంటే ఇంక ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి అని చెప్పడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, ప్రతి వాళ్ళు కుటుంబంలో ఎవరో ఒక రోజు హాస్పిటల్ వెళ్ళాల్సిందే, వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు పేదవారికి వైద్యం ఖరీదైంది కాబట్టి వాళ్ళకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి అందులో ఉన్న వ్యాధులను కూడా మూడు వందల నుండి పదహారు వందల వరకు పెంచి మరి ఐదు నుండి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అయితే ఇంకా మిగతా పథకాలు ఉన్నాయి, మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, అదేవిధంగా మరి మహాల ఏది మన ఈ ఆరు గ్యారంటీ స్కీములు, ఇవన్నీ కూడా మనకు ఎలక్ట్రిసిటీ ఎంత వాడుతున్నారు, సిలిండర్లు ఎన్ని వాడుతున్నారు, ఇండ్లు ఉందా లేదా, మరి పొలం ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకోవడానికి మరి మీరు పెన్షన్ తీసుకుంటున్నారా, పెన్షన్ తీసుకుంటే ఏ అంటే ఏ పద్ధతి ద్వారా తీసుకుంటున్నారు, ఒంటరి మహిళల, బీడీ కార్మికుల, ఇవన్నీ కూడా దాని డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన పేరు మీద ఈ కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ప్రారంభించడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, ఇరవై ఎనిమిది నుండి ఇవాళ వరకు, ఇవాళ లాస్ట్ డే, మరి ప్రతి వంద ఇండ్లకు ఒక టేబుల్ చొప్పున పెట్టి దాంట్లో జనరల్ కౌంటర్ కూడా పెట్టి అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. చాలామంది ఇక్కడ అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు నిన్న డేటా ప్రకారం, ఇవాళ డేటా ప్రకారం అయితే మన దగ్గర ఉన్నాయి రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇండ్లు, ఏది రెండు వేల పదకొండు సెన్సెక్స్ ప్రకారం. కానీ ఇవాళ మరి దగ్గర దగ్గర నాలుగు వేల అప్లికేషన్ వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి ఇవి? రెండు వేల ఐదు వందల కుటుంబాలు ఉంటే మరి నాలుగు వేల అప్లికేషన్ ఎట్లా వచ్చినాయి అంటే రెండు వేల ఐదు వందల కుటుంబాల లెక్క అనేది రెండు వేల పదకొండులో జరిగింది. అది ఇవాళ మనం రెండు వేల ఇరవై మూడులో ఉన్నాం, అంటే దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల కింద జరిగినటువంటి లెక్క. మధ్యాహ్నం సెన్సెక్స్ కాలే, మనకు కరోనా చేయబట్టి రెండు వేల పదకొండులో కావాల్సింది, రెండు వేల ఇరవై ఒకటిలో కావాల్సింది కాలే. అయితే ఇంకా రేషన్ కార్డుల విషయంలో వస్తే కూడా గత ప్రభుత్వం మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు పది సంవత్సరాలలో ధర్పల్లిలో ఎన్ని కుటుంబాలు ఏర్పడలే, పిల్లలు పెరిగిండ్రు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, అన్నదమ్ములు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కుటుంబాలు ఏర్పడ్డాయి. మరి కొత్త కుటుంబాలు ఎవ్వరికి కూడా పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. అందుకనే ఇప్పుడు ధర్పల్లిని ఆరు వందల రేషన్ కార్డులు వచ్చినాయి, ఇంకా వస్తాయి ఇవాళ సాయంత్రం వరకు. అందుకనే నేను ఏమంటున్నానంటే ఈ ఫామ్లో సింపుల్గానే అడిగి నీకు ఎవరైనా ఫిలప్ చేయని వాళ్ళు కూడా ఫిలప్ చేయండి. ఈ ఆధార్ కార్డు నంబర్లు కరెక్ట్ రాయాలి, మీ సిలిండర్ నెంబర్ కరెక్ట్ రాయాలి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ నెంబర్ కరెక్ట్ రాయాలి. భూముల పట్టా పాస్బుక్లు ధర్పల్లి వాళ్ళకు నాలుగు గ్రామాలలో భూమి ఉండొచ్చు, ఇటు పక్కకు సీతాపేట ఉండొచ్చు, ఇటు గోవిందపల్లి ఉండొచ్చు, లేకుంటే ఇంకా ఇటు పక్కకు సిరికొండ దగ్గర కొండూరు దగ్గర ఉండొచ్చు. ఎక్కడున్నా కానీ మీ పట్టా పాస్బుక్ నంబర్స్ కరెక్ట్ రాయాలి. పెన్షన్ కూడా ఏ కోట కేటగిరీ కింద మీరు పెన్షన్ తీసుకుంటున్నారన్నా కూడా ఇవన్నీ డీటెయిల్స్ కరెక్ట్ రాస్తే ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ అవుతాయి. ఇది అప్లికేషన్స్ మాత్రమే.
దీని ద్వారా ప్రభుత్వానికి ఏమవుతుందంటే ఒక సమాచారం తెలుస్తుంది, అసలు ఎంతవరకు ఎంతమందికి ఇండ్లు లేవు, అసలు ఎంతమంది ఎంత కరెంటు వాడుతున్నారు, రెండు వందల లోపల ఉన్న యూనిట్లు ఎంతమంది వాడుతున్నారు, సంవత్సరానికి ఆరు సిలిండర్ల కంటే ఎక్కువ ఎంతమంది వాడుతున్నారు, మరి నిజంగా మనకు మహాలక్ష్మి స్కీమ్కి ఎంతమంది అర్హులు, ఇదంతా కూడా సమాచార సేకరణ కొరకు ఈ కార్యక్రమం. దీనికి మీరు అందరు కూడా ఎంఆర్ఓల చుట్టూ లేకుంటే మీ ద ధర్పల్లి హెడ్ క్వార్టర్లోనే అందరు ఉన్నారు కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు ఉన్నాజ్పేటలో, రామడుగులో ఇక్కడికి వచ్చి అప్లికేషన్ పెట్టుకోవాలంటే పది కిలోమీటర్లు రావాలి, లైన్లో నిలబడాలి, ఇవన్నీ ఇబ్బందులు వద్దని చెప్పి ప్రజాపాలన పేరు మీద మీ మీ వద్దకే మీ గ్రామాలలోనే వారం రోజులు, ఎనిమిది రోజుల పొడుగా ఎనిమిది రోజులు మొత్తము మరి గవర్నమెంట్ ఆఫీసర్సే మీ దగ్గరకు వచ్చి ప్రతి గ్రామానికి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి, ఒక ఇన్ఛార్జ్ని పెట్టి, ఎంపీడీఓ గారు, ఎంపీఓ రెండు టీములుగా ఏర్పడి ఇవన్నీ కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకు మీకు ఇబ్బంది కావద్దని. అయితే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నా, మేము వచ్చి ఇరవై రోజులు కూడా కాలే, తొమ్మిదవ తారీఖు ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాం. నేను తొమ్మిదవ తారీఖు చేసిన, ఇవాళ ఏ తారీఖు ఏడో తారీఖు ఇరవై ఎనిమిది రోజులు కాలే. కాంగ్రెస్ వాళ్ళు స్కీములు పెట్టారంట, ఎగ్గొట్టేస్తారంట, అందుకని దొంగ లెక్కలు చెప్తున్నారు, కేసీఆర్ అప్పుల పాలు చేసిరని చెప్తా ఉన్నారు. నిజంగా కాదా కేసీఆర్ అప్పులు చేయలే? చార్జ్ షీట్ పెడితే ముఖం మీద తెల్లబోసిండ్రు. ఇవాళ కేసీఆర్ చేసిన రెండే రెండు పనులు. ఒకటి కాళేశ్వరం లక్ష కోట్లు అప్పు చేసిండు, దాంట్లో లక్ష ఎకరాలు కూడా నీళ్లు రాలే, కానీ మూడేళ్ళకే కుంగిపోయింది. మూడేళ్ళకే కాళేశ్వరం కుంగిపోయిందా లేదా? మరి అవినీతి జరిగినట్ట జరగనట్ట? ఏం లేదు, మీరు మాట్లాడచ్చు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ స్వేచ్ఛ ఎక్కువ. అదేవిధంగా మిషన్ భగీరథ నలభై ఐదు వేల కోట్లు పెట్టిండ్రు. ఎవరికైనా ధర్పల్లిలో మిషన్ భగీరథ నీళ్ళు తాగుతుర్రా? ఆర్ఓ ప్లాంట్ నీళ్ళు తాగుతుర్రా? బట్టలు తోముకోవడానికి, బోలు తోముకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి నీళ్ళు వాడుతుండ్రు. అంటే ఆ రెండు స్కీములు అటర్ ఫ్లాప్ అయినా వీళ్ళు మొత్తం తెలంగాణ అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసి ఒక బంగారు తెలంగాణ అంటే బంగారు కుటుంబం అయిపోయింది. ఆడ కేసీఆర్ కుటుంబం బంగారు కుటుంబం అయింది, ఇక్కడ బంగారు మన ఎమ్మెల్యే కుటుంబం అయింది. ఈ ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు మొన్నటిదాకా కొడుకు కూడా అయ్యా కూడా ఇప్పుడు దాంట్లో పోకుండా ఇక అది అయిపోయింది. అంటే చెప్తున్నా చెప్పక తప్పట్లే. ఇరవై రోజులు కూడా కాలేదు కేసీఆర్ మాట్లాడితే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ అంట. ఫోర్ ట్వంటీ ఎవరో ప్రజలు నిర్ణయించారు. ఆల్రెడీ మీ పని అయిపోయింది. ఓడగొట్టి ఇంటికి పంపించడం కూడా బుద్ధి లేకుండా మాట్లాడితే మనం ఏం చేస్తాం? ఒక కేసీఆర్ లాంటి వ్యక్తి కాంగ్రెస్ వాళ్ళు ఫోర్ ట్వంటీ అంట. ఇవాళ మీరు ధర్పల్లిలో చేయండి ఏదైనా కార్యక్రమాలు అయినా చూడండి, జూనియర్ కాలేజ్ ఎవరు కట్టిర్రు, హాస్పిటల్ ఎవరు కట్టిర్రు? ఇవాళ లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామని ఒక గుంటకన్నా నీళ్ళు ఇచ్చిండ్రా? ఒక ఇల్లు కడతామని ఇల్లు కట్టిర్రా మొక్కలకు? మళ్ళీ ఇవాళ మాట్లాడుతున్నారు. అరే కొంచెం ఒక ఆరు నెలలు చూసిండ్రు, రెండు సంవత్సరాలు చూసిండ్రు, చేయలేదంటే మనం అనొచ్చు. కానీ నెల కూడా కాలేదు కాంగ్రెస్ వాళ్ళు పథకాలు ఎత్తేస్తారంట, అప్పుల పాలు అప్పుల పాలు చేయలేదు, ఇక్కడ మహిళలను మోసం చేసిర్రు, ఎవరిని మోసం చేయలే మీరు అని చెప్పి మేము మీరు ఇట్లా ఉన్నారా బాబు, వీళ్ళు దొంగలు అన్నీ మొత్తం తెలంగాణ నాశనం పట్టించారు. మేము చెప్తా ఉన్నాం తెలంగాణ పథకాలకు పైసలు లేవని కాదు, తెలంగాణ ధనిక రాష్ట్రం, ఇలా మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. మేము అందుకే నేను చెప్తా ఉన్నా మీకు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఇవాళ మీరు చూసిండ్రు, గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజే ఇక్కడ కేసీఆర్ గడీలను బద్దలు కొట్టినామా లేదా? ఏ టీఎస్పీఎస్సీ కోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ అదే టీఎస్పీఎస్సీని పెట్టి పేపర్ పేపర్లు అమ్ముకున్న ఘనత టీఆర్ఎస్ కాదా? మరి ఇవాళ దాన్ని రద్దు చేసినాం. ఇవాళ స్వయాన మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలనే పార్లమెంట్లో నిదర్శనంగా బహిష్కరిస్తే మేమే ధర్నా చౌక్లో కూర్చున్నాం. ధర్నా చౌక్ కూడా ఓపెన్ అయింది. ప్రజాస్వామ్యంలో ధర్నా చేయడము, నిరసన వ్యక్తం చేయడము, హక్కుల కొరకు పోరాటం చేయమన్నది ఒక ప్రాథమిక హక్కు. ధర్నా చౌక్ మూసేసిరి, ప్రగతి భవన్లో ఎంట్రీ లేదు, సెక్రటరియట్లో ఎంట్రీ లేదు. మీరందరూ కూడా కావాలంటే ఒకసారి బస్సులో తీసుకపోతే మీరు సెక్రటరియట్ ఒకటి చూసిరండి, ఎంత జనసందోహంగా ఉందో ఈరోజు. ప్రతి పేదవానికి, ప్రతి అర్హుడికి, ప్రతి గ్రీవెన్స్ డే పెట్టినాము. అంటే ఇది ఇది ప్రజాపాలన అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు ఉంటుంది, ప్రజాస్వామ్యం పద్ధతిగా నడుస్తుంది. కాబట్టి ఇవాళ మేము ఏమంటున్నాం, కాంగ్రెస్ పార్టీ వచ్చిందే అధికారంలో స్వేచ్ఛ కొరకు, అదేవిధంగా సమానత్వం కొరకు, మరి సామాజిక న్యాయం కొరకు. కాబట్టి ఇవాళ మీకు చెప్పడం కాదు, ఈ అప్లికేషన్ ఎట్లాగో మీరు ఫిలప్ చేస్తారు, మీకు అప్లై ఎట్లాగో ఆ కంప్యూటర్ కన్నా అయిపోతుంది, మీకు అన్నీ వస్తాయి దశల వారీగా, ప్రాబ్లం ఏం లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. అయితే ఇవాళ మీరు క్యాబినెట్ చూసిండ్రు, ఇవాళ మనకు డిప్యూటీ ముఖ్యమంత్రి ఎవరు? ఒక దళిత నాయకుడు. ఇవాళ స్పీకర్ ఎవరు? అత్యున్నత స్థానంలో ఉన్నవారు ఎవరు? ఒక దళిత నాయకుడు. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ ఎవరు? ఒక దళిత నాయకుడు. ఒక అడ్లూరి సత్యనారాయణ మన విప్పు ఎవరు? దళిత నాయకుడు. ఉన్న పదకొండు మందిలో నాలుగు కీలక పదవులు దళితులకు ఇచ్చినాం. సీతక్క ఎవరు? ఇట్లా గత టీఆర్ఎస్లో చూడండి, ఇవాళ కూడా అయ్యా కొడుకే అసెంబ్లీలో మాట్లాడితే, లేకుంటే అల్లుడు అంటే కడియం శ్రీహరి లేడా? తలసాని శ్రీనివాస్ యాదవ్ లేడా? గంగుల కమలాకర్ లేడా? వాళ్ళంతా అనుభవజ్ఞులు కాదా? మీ క్యాబినెట్లోనే మంత్రులు చేసింది కదా. అంటే ఇంకా కుటుంబ పాలనే, మాదే నడవాలా, అయ్యా కాలిరివన్నా కొడుకే మాట్లాడాలా, కొడుకు కాకుండా బామ్మది మాట్లాడాలి, అంతేగాని ఇంకా వేరే వాళ్ళకి అవకాశం లేదు. అందుకని మీరు గ్రహించండి, ఇవాళ ప్రజాపాలన అంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ పాలన వస్తుంది. మీకు అందరు కూడా ఈ ఆరు పథకాలే కాకుండా ఈ గ్రామాన్ని కూడా ప్రత్యేకంగా నేను ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మన దగ్గర కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఒప్పుకుంటే ఖచ్చితంగా దీన్ని మున్సిపాలిటీ చేస్తాం.
అదేవిధంగా ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. మొన్న ల్యాండ్ మేమే అక్వైర్ చేసి చేస్తాము. అతి త్వరలోనే ఇక్కడ ఫౌండేషన్ కూడా వేసుకుంటాం మనం వంద బెడ్లకు. ఈ గ్రామాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని అభివృద్ధి పరచడమే నా లక్ష్యంగా ఆ రోజు నేను చెప్పిన. మీకు ఒక అభివృద్ధి కాదు, ఒక రోడ్డు, ఒక ఒక స్కూలు, ఒక కాలేజో లేకుంటే ఒక హాస్పిటలే కాకుండా మీకు అన్ని విధాలుగా నీకు అండగా ఉంటాం, ఒక మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ కష్ట సుఖాల్లో ఉంటామని ఆ రోజు చెప్పినాం. ఈ రోజు కూడా మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పుడు ఇంకా టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారంటే మాదే ప్రభుత్వం ఉంది అనుకుంటున్నారు. ఇది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారులారా మీకు కూడా చెప్తా ఉన్నా, మేము మొన్న చెప్పినా కూడా ఇంకా మా దగ్గర అక్కడక్కడ అంటున్నారు, ఇంకా ఇంకా పోలీసు వాళ్ళు కానీ ఎంఆర్ఓలు వీళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు ఉంటున్నారంటే వాళ్ళది పాతది, ఆ సోపతి ఉన్నది కొంచెము, ఇంకా కొన్ని రో కొన్ని రోజులలో పోతుంది. మరి మేము చెప్పిన వాళ్ళ పద్ధతి మా ప్రకారం ఉండాలా. మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది భూపతి రెడ్డి, గోవర్ధన్ కాదు, ఒక విద్యావంతుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు. మరి నాకు లక్ష్యంతో మేము అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నేను క్లారిటీ ఇస్తాను. అందుకని మేము అలా కూడా చెప్పిన, మీరంతా విద్యావంతులు, అలాగనే విద్యావంతులు కాబట్టి నేను చెప్పిన మా తగ్గట్టు కాంగ్రెస్ పార్టీ తగ్గట్టు మీరు అందరూ కూడా పనిచేయాల కాంగ్రెస్ పార్టీ లక్ష్యాల మేరకు అని చెప్పిన వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అయినా ఒక మూడు నెలలు చూద్దాం, వాళ్ళు సరిగా పనిచేస్తే మంచిది, ఇక వాళ్ళు ఇష్టం మరి తర్వాత. అంటే నేను నిజంగానే చెప్తా ఉన్నా, ఎందుకంటే చాలామందికి అనుమానాలు ఉన్నాయి, ఇంకా పైరైకాలు అట్లనే చేస్తున్నారు, వాళ్ళే నడుస్తుంది. ఇంకా ఈ అప్లికేషన్లో కూడా వాళ్ళ టీఆర్ఎస్ సర్పంచులు ఉంటారే వాళ్ళ మనుషులకు ఇస్తారేమో అని భయాలు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ లాగా ఉంటుంది, మీరు టీఆర్ఎస్ వల్ల, కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల అనేది ఉండదు. ఇక్కడ ప్రతి పేదవాడికి ఫలాలు అందించడమే నా లక్ష్యం. ఇంతకుముందు ఏం జరిగింది, కళ్యాణ లక్ష్మి సార్ కాంగ్రెస్ వాడు వద్దు, బీజేపీ వాడు వద్దు, అరే మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా మీ జాగిరా అంటే ఆ పద్ధతి వద్దా నేను చెప్పేది. ఇవాళ పేదవాడికి ప్రతి పైసా గవర్నమెంట్ స్పెండ్ చేసేది ఏదైతే ఉందో సంక్షేమ పథకాల కొరకు అందరికీ అందాలన్నది మా లక్ష్యం, ప్రతి పేదవాడికి అందాల. ఆ లక్ష్యం కొరకే ఇవాళ మరి ఈ మాంసాన్ని కూడా అందరి దగ్గర తీసుకుంటున్నాం. మేము కాంగ్రెస్ వాడుగా టీఆర్ఎస్ వాడుగా అని అడగలే. మీరు గమనించండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విఘ్నులు. అది ప్రజాస్వామ్యం అంటే. అందుకనే నేను చెప్తా ఉన్నా, మాకు ఓటు వేసినా వేయకపోయినా మీరు కష్టాలలో ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, భూపతి రెడ్డి అండగా ఉంటాడు అని చెప్పి తెలియజేస్తాం. అందుకనే నేను ఇక్కడ ఈ ప్రజా ప్రజాపాలనలో సభగా నేను వచ్చిండొచ్చు, కానీ ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏంటంటే మేము గెలిచిన తర్వాత మీకు స్వేచ్ఛ ఉంటుంది, కక్ష ఉండదు, మీకు సమాన పాలన ఉంటుంది, తప్పకుండా మీ ప్రతి ఒక్కరు గౌరవించబడతారు. అందులో అందులో దాంట్లో భాగంగా నన్ను గెలిపించినందుకు మీకు కలిసి కృతజ్ఞత తెలియ తెలియజేద్దామని చెప్పి ఈ సందర్భంగా వచ్చిన.
కాబట్టి మరొకసారి ఇంత చక్కటి అవకాశం అందరినీ కలుసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు, ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ప్రభుత్వ కార్యక్రమం అయినా కానీ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ ఉన్నటువంటి డయాస్ మీద అఫీషియల్ అందరూ కూడా ఆర్గనైజ్ చేసి చేసినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నడుస్తుంది. ఇంకా ఈ అప్లికేషన్లో కూడా అలా టీఆర్ఎస్ సర్పంచులు ఉంటారే వాళ్ళ మనుషులకు ఇస్తారేమో అని భయాలు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ లాగా ఉంటుంది, మీరు టీఆర్ఎస్ వల్ల, కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల అనేది ఉండదు. ఇక్కడ ప్రతి పేదవాడికి ఫలాలు అందించడమే నా లక్ష్యం. ఇంతకుముందు ఏం జరిగింది, కళ్యాణ లక్ష్మి సార్ కాంగ్రెస్ వాడు వద్దు, బీజేపీ వాడు వద్దు, అరే మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా మీ జాగిరా అంటే ఆ పద్ధతి వద్దా నేను చెప్పేది. ఇవాళ పేదవాడికి ప్రతి పైసా గవర్నమెంట్ స్పెండ్ చేసేది ఏదైతే ఉందో సంక్షేమ పథకాల కొరకు అందరికీ అందాలనేది మా లక్ష్యం, ప్రతి పేదవాడికి అందాల. ఆ లక్ష్యం కొరకే ఇవాళ మరి ఈ మాంసాన్ని కూడా అందరి దగ్గర తీసుకుంటున్నాం. మేము కాంగ్రెస్ వాడుగా టీఆర్ఎస్ వాడుగా అని అడగలే. మీరు గమనించండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విఘ్నులు. అది ప్రజాస్వామ్యం అంటే. అందుకనే నేను చెప్తా ఉన్నా, మాకు ఓటు వేసినా వేయకపోయినా మీరు కష్టాలలో ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, భూపతి రెడ్డి అండగా ఉంటాడు అని చెప్పి తెలియజేస్తాం. అందుకనే నేను ఇక్కడ ఈ ప్రజా ప్రజాపాలనలో సభగా నేను వచ్చిండొచ్చు, కానీ ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏంటంటే మేము గెలిచిన తర్వాత మీకు స్వేచ్ఛ ఉంటుంది, కక్ష ఉండదు, మీకు సమాన పాలన ఉంటుంది, తప్పకుండా మీ ప్రతి ఒక్కరు గౌరవించబడతారు. అందులో అందులో దాంట్లో భాగంగా నన్ను గెలిపించినందుకు మీకు కలిసి కృతజ్ఞత తెలియ తెలియజేద్దామని చెప్పి ఈ సందర్భంగా వచ్చిన. కాబట్టి మరొకసారి ఇంత చక్కటి అవకాశం అందరినీ కలుసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు, ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ప్రభుత్వ కార్యక్రమం అయినా కానీ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ ఉన్నటువంటి డయాస్ మీద అఫీషియల్ అందరూ కూడా ఆర్గనైజ్ చేసి చేసినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. కూడా అప్లై చేసుకో దయచేసి ఎవరు కూడా అంటే ఈ అవకాశం మళ్ళీ రాదని కాదు, మళ్ళీ నాన్నీళ్ళు అంటే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు, ఎట్లా ఉంటుందో తెలియదు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని ఇవాళ ఇంకా హెల్ప్ డెస్క్లో ఉంటే ఎవరైనా ఇవ్వనాలు కూడా ఇచ్చేసి ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది కాబట్టి మీరు నూటికి నూరు శాతం అప్లికేషన్స్ వచ్చేటట్టు చూడండి అని ఈ ఈ అవకాశం ప్రభుత్వం మీ దగ్గరికి పంపించి ఇంటింటికి ప్రతి పంపించి దీన్ని దీన్ని సద్వినియోగపరచుకోండి. తర్వాత ఎంక్వైరీ అవుతుంది. అసలు అంటే ఇచ్చిన ఏంటిది అంతా వాస్తవాలా లేదా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేశాక ఆ లిస్ట్ తయారవుతుంది. కాబట్టి ఇది ప్రాథమిక అంచనా కొరకే. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి మీరు మరొకసారి ధన్యవాదాలు. Thank you.